ఏపీలో మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేయబోతున్నామని చెప్పేసి మనకి ముఖ్యమంత్రి గారు అయితే తెలియజేశారన్నమాట. అయితే ఇప్పటి వరకు ఏమి అమలు చేశారు, ఇప్పుడు ఏమి అమలు చేయబోతున్నారు కూడా మనకు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఏమి అమలు చేశారో మనం చూసుకున్నట్లయితే స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు అయితే చేశాం. బీసీలకు 896 కోట్లు విడుదల చేశాం. మత్స్యకారులకు దెబ్బతీసే 217 జీవో రద్దు చేశాం. చట్టసభల్లో 33% రిజర్వేషన్ కట్టుబడి ఉన్నాం. గీత కార్మికులకు మద్యం దుకాణంలో 10% రిజర్వేషన్ ఇచ్చాం. వడ్డెర కార్మికులకు క్వారీలో రిజర్వేషన్లు అమలు చేస్తున్నాం. చేనేత కార్మికులకు జీఎస్టీ తొలగించాం. వేరే రాష్ట్రాల కన్నా తక్కువ ధరకు నాణ్యమైన మద్యం ఇస్తున్నాం. అర్చకులు జీతాలు 10,000 నుంచి 15,000కు పెంచాం. ఆలయాలకు ధూపదీప నైవేద్యం కింద 5,000కు మనకి 5,000 నుంచి 10,000కు అయితే పెంచాం. నాయి బ్రాహ్మణులకు నేతనక్కడ వేతనాలు 20,000కు అయితే పెంచాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు 2,000 కోట్లు సాయం చేశాం. ఎన్టీఆర్ ఆరోగ్య సేవకు 1,770 కోట్లు ఇచ్చాం. ఇక ఇప్పుడు ఇక్కడి నుంచి ఏం చేయబోతున్నాం అనేది కూడా మనకైతే చెప్పిందనమాట ప్రభుత్వం. అది ఇళ్ల నిర్మాణానికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు చొప్పున స్థలం ఇస్తాం. 1.14 లక్షల ఇల్లు నిర్మిస్తాం. ఇంటి స్థలం, ఇల్లు, కుళాయి, నీరు, మరుగుదొడ్డి, సౌర విద్యుత్తు, విద్యుత్ కనెక్షను, గ్యాస్, ఇంటర్నెట్ అందరికీ కల్పిస్తాం. అంటే ఇంటి స్థలం అందరికీ ఇస్తారంట, లేని వారికి. ఇల్లు లేని వారికి ఇల్లు కట్టిస్తారంట. కుళాయి నీళ్ళు అయితే ఇప్పిస్తారంట. మరుగుదొడ్డి అయితే కట్టిస్తారంట. సౌర విద్యుత్ అంటే పైన కరెంటు అంటే సూర్యుడి ద్వారా కరెంటు తయారు చేసుకునే సోలార్ పవర్కి సంబంధించి పెట్టిస్తారంట. విద్యుత్ కనెక్షన్ అయితే ఇప్పిస్తారు. నెక్స్ట్ గ్యాస్ అయితే ఖచ్చితంగా అందరికీ 3 గ్యాస్ సిలిండర్కి అయితే కట్టుబడి ఉన్నారు. ఇంటర్నెట్ అందరికీ ఇప్పిస్తారంట. నెక్స్ట్ మధ్యతరగతి వారికి కూడా 2.50 లక్షల ఆరోగ్య బీమాను ప్రభుత్వం ప్రీమియం అయితే చెల్లిస్తుందన్నమాట. ఆపై 25 లక్షల వరకు కూడా ఎన్టీఆర్ ఆరోగ్య సేవ కింద సాయం అయితే చేస్తామని చెప్తున్నారు. మధ్యతరగతికి ఆరోగ్యము, విద్య, నిత్యావసరాలను కూడా చౌకగా అందించడంపై ఆలోచిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక 20 లక్షల ఉద్యోగాల కల్పనే ఎన్డీఏ బాధ్యత. ఇప్పటికీ అనేక పరిశ్రమలు అయితే ఏర్పాటు అవుతూ ఉన్నాయి. ప్రభుత్వంలో ఉద్యోగాల ఖాళీని నోటిఫై చేసి భర్తీ చేస్తామని చెప్పారు. సో మొత్తంగా ఈయన ఏం చెప్తున్నారంటే ఇప్పటి వరకు మేము ఏం అమలు చేసాం, ఇక రాబోయే రోజుల్లో ఏం అమలు చేయబోతున్నాం అనేది అయితే మనకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకుంటే ముఖ్యంగా 4 పాయింట్లు అనేవి పథకాలకు సంబంధించి అయితే ఉన్నాయన్నమాట. రాబోయే ఆ పథకాల్లోని కొత్తగా ఇంటి స్థలాలు ఇవ్వడం, ఇల్లు నిర్మించడం, అదేవిధంగా దాంతోపాటు మధ్యతరగతి వారికి కూడా ఆరోగ్య బీమా 2,50,000 ప్రత్యేకంగా ఇవ్వడం, దాంతోపాటు 25 లక్షల ఆరోగ్యశ్రీకి సంబంధించి కొనసాగించడం, ఇవన్నీ చేస్తామని చెప్పారు. సో ఇది మనకి ఏపీలో లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.